ఏడడుగుల బంధం పార్ట్ 68 రచన మీనా కుమారి గారు. రాజశేఖర నిలయం తలుపులు వేసి ఉన్నాయి. ఆ రోజు ఊరు వెళ్తున్నాము అని పనివాళ్ళు కూడా రాలేదు. తెల్లవారుజామున 5 గంటలకు ఆ పెద్ద హాలు మొత్తం కూడా సందడి సందడిగా ఉంది. కానీ లోపలి హంగామా బయటకు వినపడకుండా ఉంది. దేవనాథ్ ఒక పక్క పెళ్లి కొడుకుని చేశారు అంబిక గారు. సుప్రజ, శ్రావణి, కృష్ణవర్మ, ఆనంద్ గారు ఉన్నారు అక్కడ. తరువాత కాసేపటికి గీతికను పెళ్లి కూతుర్ని చేశారు. శ్రీనివాసరావు గారు, దేవిక గారు, రవివర్మ, ధరణి, రాజా హడావిడి చేస్తున్నారు. ఇటువైపు వాళ్ళు అటువైపు వెళ్ళి దీవించి వచ్చారు. అటువైపు వాళ్ళు ఇటువైపు వచ్చి దీవించి వెళ్ళారు. దుర్గమ్మ గారు, వసుంధర గారు మాట్లాడుకొని నవ్వుకుంటూ వాళ్ళు కూడా అక్షింతలు వేశారు. శ్రావణి ఈ పెళ్లి కొడుకు దగ్గర ఉండి భలే అల్లరి చేస్తుంది. ఆడపడుచు కట్నం నాకు ఇస్తారు, నన్ను కూతురుగా అనుకున్నారు విశ్వనాథ్ మామయ్య గారు అంటూ నవ్వింది శ్రావణి. ఆ మాటలకు అందరూ నవ్వారు. కాసేపటికి పంతులు గారు చెప్పిన ముహూర్తంలో కాళ్ళ కార్యక్రమాలు కూడా పూర్తి చేసి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని పెళ్లికి సిద్ధం చేశారు. 2-3 రోజుల హంగామా జరగవలసిన కార్యక్రమాలు ఒక్క పూటలో జరిపిస్తున్నారు. పరిస్థితుల వల్ల సుచరిత చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉంది అంతా. బయట పక్కే నిలబడి ఎవరికీ కనపడకుండా గమనిస్తూ ఉంది. ఇంటి చుట్టూ కూడా తెలియని కాపలా నిర్ణయించాడు కృష్ణవర్మ. వాళ్ళు కూడా ఎవరి పనుల్లో వారు తిరుగుతున్నట్టు ఉన్నారు, అనుమానం లేకుండా. పెళ్లి కూతురు వస్త్రధారణలో గీతిక అందంగా మెరిసిపోతూ ఉంది. అందంగా రెడీ చేశారు దేవనాథుని. సుప్రజ, శ్రావణి ఇద్దరు పెళ్లి కొడుకు తరపున మాట్లాడుతున్నారు. ధరణి, రవివర్మ పెళ్లి కూతురు తరపు మాట్లాడుతున్నారు. ఒకరు బాగున్నారంటే ఒకరు బాగున్నారు అంటూ ఒకరినొకరు పొగుడుకుంటూ నవ్వుకుంటున్నారు. ఇంతలో లోపల గదిలో నుండి పంతులు గారు వచ్చారు. ఆయన రాత్రి నుండి అక్కడే ఉన్నారు. కళ్యాణానికి కూర్చోబెట్టారు. సాంప్రదాయాల వరకు అనుసరిస్తూ హంగామా లేకుండా పెళ్లి కార్యక్రమాలు ముగించారు. ఆ మంగళసూత్రం గీతిక మెడలో పడగానే అందరూ సంతోషపడ్డారు. ఇక టెన్షన్ లేదు. ఎలాగో దేవనాథ్కి ఉద్యోగరీత్యా ఇతర దేశాలు వెళ్లాల్సిన పని ఉంది. దాదాపు సంవత్సర కాలం ఉంటాడు. అది అక్కడ వరకు తనకు ఇష్టమైతే అక్కడ సెటిల్ అయిపోతారు. ఏ మాట భయపడకుండా రాకుండా జాగ్రత్త పడ్డారు అందరూ. టికెట్స్, వీసాలు రెడీగానే ఉన్నాయి. దేవనాథ్కు గీతికకు పెళ్లి జరిగినట్టే లేకుండా హడావిడిగా జరిగిన పెళ్లి కల కొట్టొచ్చినట్లు కనిపించింది కొత్త జంటలో. వెళ్ళి కనకదుర్గమ్మ అమ్మవారి గుడిలో దర్శనం చేసుకోరావాలి కొత్త జంట. సింపుల్గా పంజాబీ డ్రెస్ వేసుకుంది గీతిక. మెడలో ఉన్న పచ్చటి తాళి కనపడకుండా చున్నీ మెడ చుట్టూ చుట్టుకుంది. ఆ ప్లాంట్లు అన్నీ కృష్ణవర్మ ఇవ్వడము, శ్రావణి చేయడం జరిగింది. దేవనాథ్ కూడా సింపుల్గా రెడీ అయ్యాడు. కొత్త జంటను నేను గుడికి తీసుకెళ్లి తీసుకొస్తాను అన్నారు కృష్ణవర్మ. అలా బయలుదేరుతూ ఉండగా కృష్ణవర్మకు ఫోన్ వచ్చింది. తిరుమలరాజు చేశాడు. తిరుమలరాజు చెప్తుంది విని ఆశ్చర్యపోయాడు కృష్ణవర్మ. నిజంగానా? ఎవరు చెప్పారు, ఎలా అని ఒక రకంగా నవ్వు ముఖంతో అంటున్నాడు కృష్ణవర్మ.
ఏం జరిగింది? ఆ మధుభూషణ్కి ఏమైనా జరిగిందా? కాళ్ళు చేతులు విరిగినా? అయ్యా అంటూ నవ్వింది శ్రావణి. అమ్మో, చూడడానికి ఏమీ ఎరగని బంగారు బుజ్జిలా ఉంటావు కానీ ఆలోచనలన్నీ యమ డేంజర్ అన్నాడు నవ్వుతూ చిన్నగా కృష్ణవర్మ. అదేంటి, కొండజాతి పిల్లతో పెళ్లి జరిగిందా? పెళ్ళి అంటూ పకపక నవ్వుతున్నాడు కృష్ణవర్మ. మంచి పని అని నవ్వుతూనే ఉన్నాడు. సరిపోయింది, అక్కడకు తీసుకువెళ్ళి ఆచారాలు అంటూ కొండదేవర విగ్రహం ముందు నిప్పులు తొక్కించారా కొత్త పెళ్లి కొడుకుతో, హహా అంటూ నవ్వుతూ వింటున్నాడు కృష్ణవర్మ. అమ్మాయిని మోస్తూ నా నిప్పుల గుండం తొక్కింది అంటూ పకపక నవ్వుతూ ఉంటే ఆ మాటలు కాస్త అర్థమవుతూ అందరూ నవ్వుకుంటున్నారు. మన వారి పెళ్లి చాలా బాగా జరిగిందిగా అంటూ నవ్వుతున్నాడు కృష్ణవర్మ. వేటపోతును బలి ఇచ్చి ఆ రక్తాన్ని కొత్త జంట నాలుకకు రాసి ఒకరి నాలుకను ఒకరు నాలుకతో టచ్ చేయాలి అని చెబుతున్న తిరుమలరాజు మాటలు వింటూ కృష్ణవర్మ నాకు నవ్వు ఆగలేదు. అంతటి మొరటువాడు వాంతి చేసుకున్నాడా అంటూ పకపకా నవ్వాడు కృష్ణవర్మ. కొండదేవర గుడి చుట్టూ మాధవీలత పూలు దారిలో పోసి ఉంటాయి. వాటిని తొక్కకుండా, ఎదురు ఉన్న ముళ్ళను తొక్కకుండా భార్యను భుజాల మీద ఎక్కించుకొని సరైన మార్గంలో నడవాలంట బాబు. అవన్నీ చెబుతూ ఉంటే వాళ్ళు ఒక్కటే నవ్వుతుంటే నాకు నవ్వు ఆగలేదు కృష్ణబాబు అంటూ తెగ నవ్వాడు తిరుమలరాజు. మొత్తానికి కొండజాతి వాళ్లకు అల్లుడైపోయాడు మధుభూషణ్, గోల వదిలింది అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. కృష్ణబాబు గోల వదలలేదు, గీతికను తేలేదు అన్న కోపంతో చిందులు తొక్కుతూ ఉన్నాడట. వాడికి బుద్ధి రాదు, మహిషాసురుడు కీచకుడు లాంటివాడు అని చెప్పాడు తిరుమలరాజు. అయితే మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది అన్నాడు కృష్ణవర్మ. అవును బాబు, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, జాగ్రత్తగా ఉండడం మంచిదే. మన మనసులు ఎక్కడికక్కడ కాపలా ఉన్నారు అన్నారు తిరుమలరాజు. సరే మామయ్య ఉంటా అని ఫోన్ పెట్టేశాడు కృష్ణవర్మ. జరిగిన సంగతులన్నీ అందరికీ ఈ పెళ్లి కానుకగా చెప్పాడు. అందరికీ వినుల విందుగా చాలా సంతోషం కలిగింది. శ్రావణి అయితే ఆనందంతో రాజా చెయ్యి పట్టుకొని డాన్స్లు వేసింది. అబ్బా, అలా కొంటే అబ్బాయిలకు కూడా కొండజాతి అమ్మాయిలతోనే పెళ్లి జరగాలి అంటూ కృష్ణవర్మ గారి వైపు చూసింది. ఒక రకంగా నవ్వింది శ్రావణి. నువ్వు అలాగే ఉన్నావులే, నిన్ను చేసుకోవడం కూడా మాటలు కాదుగా అన్నాడు చాలా చిన్నగా కృష్ణవర్మ నవ్వుతూ. కానీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మాత్రం ఉంది. కొత్త జంట ఇతర దేశం వెళ్ళే వరకు మన జాగ్రత్తలో మనం ఉండాల్సిందే అని చెప్పాడు కృష్ణవర్మ. ఇక కొత్త జంట పెద్దల ఆశీస్సులు తీసుకున్నారు. కృష్ణవర్మతో కలిసి గుడికి బయలుదేరారు. ఆ కారులో సుచరిత, ధరణి, శ్రావణి కూడా గీతిక వేసుకున్న పంజాబీ డ్రెస్ లాంటివే అందరూ వేసుకున్నారు. కావాలని అమ్మవారి భక్తులు వేస్తూ ఉంటారు అలాంటి బట్టలు. ఆ రోజు అమ్మవారి భక్తులు ముడుపులు చెల్లించుకోవడానికి వస్తారు. అందుకొని అలాంటి డ్రెస్లు సిద్ధం చేయించాడు కృష్ణవర్మ తెలివితో.
ఏ విషయంలోనూ కూడా జాగ్రత్త మాత్రం వదలడం లేదు కృష్ణవర్మ. ఈ కార్ రవివర్మ, కృష్ణవర్మ, దేవానంద్ ముగ్గురు బట్టలు కూడా ఇంచుమించు ఒకేలాగా ఉన్నాయి. కృష్ణ ఎందుకు కుట్టించారు కానీ ముగ్గురం అన్నదమ్ముల వలె ఈ బట్టలు వేసుకుంటే భలే ఆనందంగా ఉంది అన్నారు రవివర్మ. అందుకు దేవనాథ్ కూడా నవ్వేశాడు ఆనందంగా. రాజాని మాత్రం ఇంటి దగ్గరే ఉండమన్నారు. ఇంటి చుట్టూ సరైన కాపలా పెట్టించారు. కానీ ఇంటి దగ్గర ఎవరు ఉన్నట్లు మాత్రం కనిపించరు. అమ్మవారి గుడి మెట్లు ఎక్కుతూ ఉన్నారు అందరూ. అమ్మ దుర్గమ్మ తల్లి రక్షించు, కాపాడమ్మా భవానీమాత అనుకుంటూ భక్తులు ఆ బెజవాడ కనకదుర్గమ్మను భక్తితో భజిస్తూ ఎక్కుతున్నారు మెట్లు. ఓం దుర్గా శ్రీ దుర్గా, ఓం దుర్గా శ్రీ దుర్గా అంటూ మనసులో మననం చేసుకుంటూ ఎక్కుతున్నారు రాజశేఖర నిలయం పరివారం. చెట్టు మీద నుండి రెండు కోతులు అలాగే చూశాయి శ్రావణి. భయంగా వెనక్కి జరిగింది. అమాంతంగా ఒక్కసారి దూకేసరికి భయంతో అందరూ చూశారు. పెద్ద కోతి శ్రావణి దగ్గరకు దూకింది. అమ్మో, చెట్టు మీద నుండి చూస్తుంది అనుకుంటే నా దగ్గరికి దూకింది అన్నది భయంగా శ్రావణి. కృష్ణవర్మ నవ్వుతూ, మామిడికాయ అనుకున్నావా ఏమిటి, అమ్మాయిలే, వెళ్ళు వెళ్ళు అన్నాడు. ఇష్టమే మా కోతి వైపు చూసి నవ్వుతూ. అవును, ఈ మధ్యన వీళ్లతో ఫ్రెండ్షిప్ చేస్తున్నావా ఏమిటి అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. అవును, ఈ మధ్య కొందరు ఇలాంటి వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేస్తున్నాను అంటూ కృష్ణవర్మ వైపు చూసి నవ్వింది శ్రావణి. ఇక ఎవరికి వారే జాగ్రత్తగా నడుస్తున్నారు. సుచరిత అందరినీ గమనిస్తూ ముందు నడుస్తూ ఉన్నది. అందరూ ముందు నడుస్తున్నారు. ఎదురు సుచరిత నడుస్తుంది. అందరికీ వెనకాలగా కృష్ణవర్మ నడుస్తున్నాడు. కృష్ణవర్మ ముందు దేవనాథ్, గీతిక నడుస్తున్నారు. ఇంతలో ఒకడు స్వామీజీలాగా ఉన్నవాడు దేవనాథ్ వాళ్ళకి కృష్ణవర్మకు మధ్యలోకి వచ్చాడు. వాడు వేసుకున్నది కాషాయ వస్త్రాలు. ఒంటి తీరు చూస్తే పెద్ద రౌడీలాగా ఉన్నాడు. వెంటనే అర్థమైంది కృష్ణవర్మకు. కానీ ఒక్కడే ఉన్నాడా, ఇంకా ఎవరు ఉన్నారు అనుకునే అంతలో ఇంకో స్వామీజీలాగా ఉన్నవాడు ఎదురికి వచ్చాడు. కొంచెం దూరంగా ఉంటూ అన్నీ గమనిస్తూ తలకు టోపీ పెట్టడంతో కృష్ణను అంతగా గమనించలేదు వారు. అక్కడ ముడుపులు కట్టే చెట్టు ఉంది. తన ముందు ఉన్న మారువేషం వాడిని కాలి మీద ఒక్క తన్ను తన్నాడు వెనక నుండి కృష్ణవర్మ. వెంటనే కాస్త దూరంగా వెళ్ళాడు కనపడకుండా. ఎవరు అంటూ వాడు వెనక్కి జరిగి కొద్దిగా వెనక్కి వచ్చి చూశాడు. చేతిలో కత్తి తీశాడు. అర్థమైందిరా, నువ్వు ఎవరు, ఎందుకు ఈ వేషాలు వేస్తున్నావో అంటూ సైలెంట్గా మొక్కుల చెట్టు దగ్గరకు తీసుకెళ్లి ఒక డాక్టర్గా ఎక్కడ కొడితే కదలకుండా పడతారో అలా కొట్టాడు కృష్ణవర్మ, ఎవరు గమనించేంత సమయం కూడా ఇవ్వకుండా.
అటువైపు భక్తులు వస్తుంటే స్వామీజీ గారికి ఎంత భక్తి, చెట్టుకు సాష్టాంగం నమస్కారం పెట్టారు. ఆయన చూసి చాలా నేర్చుకోవాలి అని పెద్దగా అనుకుంటూ అతనిని చూసి దండం పెట్టుకున్నట్లు నటించి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు కృష్ణవర్మ. చెప్పాలంటే మెడ మీద ఇచ్చిన షాట్కి త్వరగా లేవడం కష్టమే అనుకున్నాడు. కాస్త ముందుగా వెళ్ళి తన ముందు ఉన్న ఇంకొకడిని చేతి మీద ఒక్కటి గుద్దాడు. ఎవడ్రా నువ్వు అంటూ కోపంతో బూతులు మాట్లాడుతున్న వాడిని పక్కకు లాక్కెళ్ళిపోయాడు కృష్ణవర్మ. నువ్వు స్వామీజీవి ఏంట్రా బూతులు మాట్లాడుతున్నావు? నువ్వు నీ ముఖం రౌడీలాగా వేసుకుని ఎక్కడి నుండి వచ్చారు అంటూ అటుపక్కగా పుట్టకు దారి అని ఉంటే ఆ సన్న దారిలోకి తీసుకెళ్ళి 2-3 షాట్స్ ఇచ్చాడు. కదలకుండా పడి ఉండేలాగా. కృష్ణ అంటున్న రవివర్మ గారి మాట విని వస్తున్నా అన్నయ్య అంటూ అక్కడ ఉన్న విగ్రహానికి దండం పెట్టుకుని చకచకా వెళ్ళాడు కృష్ణవర్మ. అందరూ గుళ్ళోకి వెళ్ళారు దర్శనానికి. నువ్వేంటి ఆలస్యం? ఆలస్యం కాదన్నయ్య, జాగ్రత్తగానే ఉండాలి. ఎదురు సుచరిత ఉంది కదా, ఏమీ ప్రాబ్లం లేదు కదా అన్నాడు కృష్ణవర్మ. జరిగిన విషయం చెప్పాడు. చాలా చిన్నగా చాలా ఫాస్ట్గా గుడిలో తమ జనం దగ్గరకు వెళ్ళి అందరినీ చూసుకున్నారు. అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నారు. కనకదుర్గమ్మ తల్లి కాపాడు తల్లి అంటూ బెజవాడ కనకదుర్గమ్మకు జై అంటూ భక్తులు వచ్చారు. చిద్విలాసంగా నవ్వుతూ ఉన్న అమ్మవారి ముఖదర్శనం భక్తులకు అత్యంత భక్తి పారవశ్యం కలుగుతూ ఉంది. ఆ తర్వాత దుర్గా మల్లేశ్వర స్వామివారి దర్శనం కూడా చేసుకున్నారు చాలా ఫాస్ట్గా. తర్వాత సుచరితకు జరిగిన విషయం చెప్పి అక్కడ ప్రసాదం తీసుకొని కృష్ణవర్మ హడావిడిగా పదండి అంటూ ఫాస్ట్గా తీసుకెళ్లాడు అందరినీ. రవివర్మ కూడా జాగ్రత్తగా చూస్తూ ఉన్నాడు. దేవనాథ్, గీతిక ఒక దగ్గరే నడవకుండా జాగ్రత్త పడ్డారు. గీతికను మధ్యలో ఉంచి ఎదురు రవివర్మ, ధరణి పక్కన కృష్ణవర్మ, శ్రావణి ఒక పక్క, సుచరిత, దేవనాథ్ నడుస్తున్నారు. అలా కృష్ణవర్మ చెప్పాడు. అందరికీ సీక్రెట్గా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయి కారెక్కేశారు చకచక. సుచరిత వెంటనే దిగండి సార్ అని చెప్పింది. అందరూ వెంటనే దిగారు. అక్కడ వేరే ట్యాక్సీ వస్తుంటే ఆ ట్యాక్సీ ఎక్కించింది సుచరిత. కార్ లాక్ చేసి అందరూ వెళ్ళిపోయారు. ఏమైంది సుచరిత అని ఫోన్లో మెసేజ్ పెట్టాడు కృష్ణవర్మ సుచరితకు. అందరూ మాలలు వేశారా ఏమిటి, అమ్మవారి దుస్తుల్లో ఉన్నారు అన్నాడు ట్యాక్సీ అబ్బాయి. అవునవును అన్నాడు కృష్ణవర్మ అద్దంలో నుండి అతని ముఖాన్ని గమనిస్తూ. ఆ తర్వాత సుచరిత మెసేజ్ పెట్టింది కృష్ణవర్మకు. కారు కింద డీజిల్ లీక్ అవుతూ ఉంది, నేను వెనక నుండి చూసి గమనించాను, దాన్ని ఫైర్ యాక్సిడెంట్ చేయొచ్చు, అందుకే అది వద్దు అని చెప్పాను అని మెసేజ్ పెట్టింది. ఓకే అని మెసేజ్ పెట్టాడు కృష్ణవర్మ. ఆ మెసేజ్ రవివర్మకు కూడా ఫార్వర్డ్ చేశాడు కృష్ణవర్మ. రవివర్మ అక్కడ దగ్గరలోని తన ఫ్రెండ్ కారు ఉంటే మెసేజ్ పెట్టాడు. వెంటనే రవివర్మ ఫ్రెండ్ కారు వచ్చింది. అందరూ ట్యాక్సీ దిగేసి అందులో ఎక్కారు. అలా క్షేమంగా ఇంటికి చేరారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.